న్యూస్ చూడగానే ఈరోజు బయలుదేరి వచ్చామన్నమాట. చైతన్య బర్త్డే ఉంది కదా, ఓ వావ్ భలే ఉంది కదా. టెన్ గ్రామ్స్లో చూడండి అసలు ఇక్కడ నుంచి అంతవరకు జనాలు ఎంత కిటకిటలాడుతున్నారో. హెవీ బ్రైడల్ సెట్, ఇప్పుడు నెక్స్ట్ బ్రైడ్స్ అందరూ ఏ వాడతారేమో. సో ఈ రోజు నుంచి అయితే హాలిడే స్టార్ట్స్ అండి నాకు చైతన్యకి కూడా. సో సమయాన్ హాలిడేస్లోనే మేము కూడా తీసుకోవాలని అనుకున్నాను కదా. సో ఫస్ట్ రోజు వచ్చి ఏం పనులు చేస్తున్నాము అంటే, త్వరలో వరలక్ష్మి వ్రతం ఉంది కదా. సో వరలక్ష్మి వ్రతానికి అయితే ఖచ్చితంగా నేను గోల్డ్ కొనుక్కుంటానండి. ఈ రోజు అయితే గోల్డ్ షాపింగ్కి వెళ్ళబోతున్నాను. అక్కడ కూడా చాలా మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయంట. అసలు నేను ఏం కొనుక్కుంటాను, ఎలాంటి మోడల్ కొనుక్కుంటాను, అసలు ఆఫర్స్ ఏంటి అన్నవి క్లియర్గా అయితే వాళ్ళు తెలుసుకుందాం రండి.
Amma, look, it's not raining.
It's windy.
Yeah.
So ఈ హాలిడేస్లో అయితే చాలా ప్లాన్స్ అయితే ఉన్నాయండి. చాలా విషయాలు షేర్ చేసుకుంటాం, చాలా థింగ్స్ సమయంతో చేసేవి, చైతన్య విషయాలు, ఇలా చాలా విషయాలు అయితే ప్లాన్ చేసుకుంటున్నాం అనమాట. హోప్ ఈ సిరీస్ అన్నీ కూడా బాగా ఎంజాయ్ చేయండి. అసలు పిల్లల హాలిడేస్లో మేము ఎలా స్పెండ్ చేస్తాం, సమయాన్ని ఎలా ఎంగేజ్ చేస్తాం కూడా మేము బాగా చూపిస్తాం అనమాట. సో ఇప్పుడైతే లేట్ అవుతుంది, ఇక్కడ నుంచి వన్ అవర్ డ్రైవ్ అండి మనకి ఈస్ట్ టైం అనమాట. సో హ్యాపీగా డ్రైవ్ ఎంజాయ్ చేసేద్దాం. షాపింగ్లో కూడా మంచి అమరాలని కోరుకుంటున్నాను అనమాట. సరే అండి. సో వరలక్ష్మి వ్రతం వచ్చిందంటే ఎంతో కొంత బంగారం కొనుక్కుంటాం కదండి. యూజువల్గా అయితే రూపులు అనమాట, లక్ష్మీదేవి రూపు కొనుక్కుంటాం కదా. పెళ్ళైన కొత్తలో చాలా సంవత్సరాల వరకు మా అత్తమ్మ కొనుంచేవారనమాట బంగారం రూపు. నేను వెళ్ళినప్పుడల్లా బంగారం ఆయన చెప్పేవారు, మా కాళ్ళు వస్తుంది నాకు రూపు రెడీ చేసి ఉంచు అని చెప్పి. సో అలా రెండాలు తెచ్చుకునేదాన్ని, చక్కగా ఇక్కడికి వచ్చాక పూజ చేసుకునేదాన్ని. అలా ఇప్పుడు కోవిడ్ తర్వాత ఏమైందంటే టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ అయిపోతుంది, ఇంకా రావట్లేదు ఇండియా నుంచి రూపులు. సో నేను ఏదో ఒక వస్తువు కొనేసుకుంటున్నాను అనమాట. ఈ ఇయర్ అయితే ఇక్కడ joyalukkas లో రూపులు వచ్చాయండి. నాకు చాలా ఆనందంగా అనిపించింది, అబ్బా నేను మళ్ళీ మా అత్తగారు పంపించిన రూపు గుర్తు వచ్చిందనమాట. నాకు ఇంకా తాలిబొట్లో కూడా ఉంటానే ఉంటాయి అవి. ఫస్ట్ ఫైవ్ సిక్స్ ఇయర్స్ నా రూపులు అనమాట. అయితే ఎప్పటికీ మార్చనండి, మనందరికీ ఒక సెంటిమెంట్ కదా. సో ఇంక మనకి రూపులు అవైలబిలిటీ లేదు అన్నప్పుడు ఏదో ఒక వస్తువు కొనుక్కొని పెట్టుకుంటాం. అలా రూపులు అవైలబిలిటీ ఉన్నాయి అంటే దేవుడికి కట్టుకొని ఆ పూజ అయిపోయాక సాయంత్రం మనం బొందులో గుచ్చుకుంటే నాకు చాలా బాగా అనిపిస్తుంది అనమాట. ఇవన్నీ కూడా రూపులే కదండి.
అవునండి.
యా, ఒకసారి తీస్తారా అండి? ఓ చాలా మోడల్స్లో వచ్చాయి.
వరలక్ష్మి స్పెషల్గా
ఇవన్నీ కూడా అరౌండ్ ఎంత వెయిట్లో అండి?
ఇవి స్టార్టింగ్ వన్ గ్రామ్ నుంచి ఉందండి.
వన్ గ్రామ్ నుంచి up to
వన్ గ్రామ్ నుంచి one point five two grams వరకు ఉంది. ఇది
ఓ వావ్, ఏ భలే ఉంది స్ట్రాంగ్గా. ఇది ఎంత అండి, ఎన్ని గ్రామ్స్ ఇది?
సాలిడ్గా ఉంది.
Solid three point eight three grams three grams చాలా సాలిడ్గా బాగుంది.
Three gram three point eight grams ఉంది.
ఒక గోల్డ్ కాయిన్ కొనుక్కున్నట్టు అనమాట. సో ఇది కుక్కు ఉంది కదా, తర్వాత మన తాలిబొట్టులో పూజ అయిపోయాక పెట్టేసుకోవచ్చు అనమాట. మన ఇండియాలో కొనుక్కుంటాం కదా లక్ష్మీదేవి రూపు, సేమ్ అదే చిన్న సైజుల్లో డిఫరెన్స్, వెయిట్లో డిఫరెన్స్, మూడు గ్రాములు, నాలుగు గ్రాములు, గ్రాము, అరగ్రాము అన్ని వెయిట్లో ఉన్నాయి. అలా కాదు నాకు ఒక పెద్ద లక్ష్మీదేవి విగ్రహమే కావాలి అనుకుంటే అలా కూడా ఉంది. Five grams around four sixty ఉంది. ఇది కూడా చాలా బాగుందండి.
చాలా అందంగా, మొహం కూడా క్లియర్గా అమ్మవారిది చాలా అందంగా ఉంది. సో నేనైతే ఖచ్చితంగా రూపు తీసుకుంటానండి, అమ్మవారి ఫెస్టివల్ కదా. సో నేను వరలక్ష్మి వ్రతానికి ఒకటి, అక్షయ తృతీయకి ఒకటి ఖచ్చితంగా కొంటానన్నమాట. ఏదో ఒకటి చిన్నదో పెద్దదో అసలు సంబంధం లేదనమాట. ఎంత సైజ్ కొన్నాను ఏం కొన్నాను అని కాదు, ఏదో ఒక బంగారం వస్తువు అయితే కొనుక్కు తెచ్చుకుంటాను. ఈరోజు అసలు వీక్ డే అనమాట. బట్ ఈవెన్ దో షాప్ కిటకిటలు ఆడుతుందండి, ఏంటో నాకు రీజన్ తెలీదు. సో నేను ఇండియాలో కూడా విన్నాను అనమాట గోల్డ్ రేట్ తగ్గింది అని చెప్పి. గోల్డ్ రేట్ తగ్గితే ఎవరికైనా ఆనందమే కదా, కొంచెం తక్కువ రేట్కి వస్తుంది అనిపిస్తుంది. ఎలాగా గోల్డ్ షాప్కి వచ్చాను కాబట్టి ఇంకేమైనా మంచి మంచి మోడల్స్ ఏమున్నాయో చూద్దాం. అదొక ఆనందం కదా, వెళ్ళి చూసుకొని ఏదైనా మంచి మోడల్ దొరికిందంటే తక్కువ కొనేసుకోవచ్చు. వావ్, ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. ఆహా, కృష్ణుడు చాలా బాగుంది. వర్క్ ఎంత నీట్గా వచ్చిందో చూడు, అంత డీటెయిల్గా. యాంటిక్ గోల్డ్ మిక్స్లో ఉంది. ఇది కూడా ప్యూర్ యాంటిక్లో వచ్చింది. ఎంత బాగుంటుందో ఇది వేసుకుంటే. Around fifteen to twenty grams ఉంటాయని చెప్పారు. సో ఒక చిన్నగా క్యూట్గా ఉంది, మరి చిన్నగా ఏం లేదు చూడండి, ఒక ఇంచ్ అంత ఉందన్నమాట. ఇది ఎంత బాగుందో కదా, చక్కగా మంచిగా డైమండ్ ఏదైనా చైన్ కానీ రోడియం ఫినిష్ చైన్ కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది కదా. సో దీని వెయిట్ ఎంత అని చూస్తే ఆరు గ్రాములు అంట. ఆరు గ్రాములకు ఒక ఇయర్ రింగ్ సెట్ కూడా రాదు. అలాంటిది ఒక మంచి పెండెంట్, చాలా బాగా అనిపించింది నాకు. చైన్స్లో చూపించండి.
ఓకే అండి. ఇలా నెక్లెస్ సెట్స్ కూడా వచ్చాయండి.
అబ్బా, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. వావ్, ఎన్ని గ్రామ్స్ ఇవి?
ఇవి వచ్చేసి ఒక ఫిఫ్టీ గ్రామ్స్ దగ్గరకు ఉంటుంది.
హారం హారమా? వావ్, భలే ఉంది.
జస్ట్ నెక్లెస్.
ఇది ఒకసారి వేసి చూసుకుంటారా?
షూర్ అండి.
ఫిఫ్టీ గ్రామ్స్లో నా భలే ఉందండి. పెండెంట్ చైన్ కలిపి ఒకసారి పెడతారా నాకు? రాధాకృష్ణులు అనమాట. లాకెట్ అలాగే హారం. హారం అనుకోండి, లాకెట్ చైన్ కన్నా చాలా నిండుగా అనిపిస్తుందండి. కొత్తగా ఉంది హారం అసలు, యాంటిక్ అలాగే రాధాకృష్ణులు, దేవుడు వర్క్ కూడా మొహం అంత బాగా కనిపిస్తుందో అనమాట. సో కొత్తగా లాకెట్స్ ఏమొచ్చాయి, చైన్స్ ఏమొచ్చాయని చూస్తున్నాను అనమాట. సో ఇలాంటి చిన్న లాకెట్స్, చిన్నవేం కాదు, సెట్ కలిపి ట్వంటీ గ్రామ్స్ అండి, చైన్ కాకుండా. అవి రోడియం ఫినిష్లో లాకెట్ చైన్ అవి వేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది. ఈవినింగ్ టైం పార్టీస్కి కానీ ఏదైనా చిన్న చిన్న వాటికి కూడా వేసుకుని వెళ్ళిపోవచ్చు, రోజు వాడుకున్నట్టు కూడా అనిపిస్తుంది. లాకెట్స్ లాకెట్స్ అని వెతుకుతూ ఉంటానన్నమాట, ఎప్పుడు కొత్తగా ఏమొచ్చాయి, మనకేం బాగుంటాయి, కొన్ని కొన్ని చూడడానికి బాగుంటాయి, కొన్ని కొన్ని వేసుకుంటే బాగుంటాయి అన్నమాట. అందుకు నేను నాకు నచ్చాయి అన్నవి ట్రై చేస్తూ ఉంటాను. చూడండి క్యూట్గా ఉంది కదా, అసలు చిన్నది అయిపోలేదు, బాగా బాగా పెద్దగా లేదు, బాగుంది. పెట్టుకుంటే రెండు చూస్తే మనకు ఒక ఐడియా వస్తుంది. టైం లీజర్గా తీసుకుంటానండి. గోల్డ్ షాప్కి వచ్చినప్పుడు అస్సలు కంగారు పడను, ఒక డే అంతా అలొకేట్ చేసుకుంటాను అనమాట. ఏం బాగుంటాయి, మనం కొంటామా కొనమా కాదు, అసలు మనకి ఏం బాగుంటాయి ఏంటి ఎలా ఉంటాయని కంగారు పడకుండా చూసుకొని క్యాల్కులేట్ చేసుకొని అన్నీ చేసుకొని కొంటాను. joyalukkas అసలు అంత టైం ఏం పట్టదనమాట, ఎప్పుడు కొత్త మోడల్స్ వస్తూనే ఉంటాయి. అలాగే బ్రేస్లెట్ సెక్షన్కి వచ్చాను. బ్రేస్లెట్స్ అంటే నాకు చాలా ఇష్టం. ఒకప్పుడు సమయం చిన్నప్పుడైతే చాలా కష్టపడేదాన్ని, నాకు ఆడికి ఇవి కావాలి, మురుగులు కావాలి, నల్లపూసల్లో కావాలి, దిష్టి తగలకుండా కావాలి అని అనుకుంటే నాకేం దొరికేవి కావన్నమాట. నేను వన్ ఇయర్ అయిపోయాక ఇండియాకి వెళ్ళి కొనుక్కు తెచ్చుకున్నాను. అలా కాకుండా పిల్లలకి చాలా మోడల్స్ వచ్చాయండి, కొన్ని చూపిస్తారా?
ఎస్,
పిల్లలకి సంబంధించి తక్కువలో కావాలి, ఒక రెండు మూడు గ్రాముల్లో అన్నారనుకోండి.
వావ్, ఇవి త్రీ గ్రామ్స్లో రోజు పెట్టేయచ్చు నిత్యం. బ్లాక్ బీడ్స్, అక్కడక్కడ గోల్డ్ పూసలు అనమాట. లేదు ఇంకొంచెం కావాలి అంటే చిన్న పుట్టిన పిల్లలు అండి ఇవి, వన్ ఇయర్ కూడా కాదు, పుట్టినప్పటి నుంచి వేసేయచ్చు అనమాట. ఇవి కూడా ఎన్ని గ్రామ్స్? Three grams. ఎంత బాగున్నాయో మోడల్స్. అలా కాదు బ్రేస్లెట్లా పెట్టాలి అంటే ఇలా కూడా అనమాట. చక్కగా వేసి వదిలేయచ్చండి. మూడు సంవత్సరాలు వాడినంత వాడతారు. కావాలంటే మన తర్వాత పిల్లలకు ఉంచుకోవచ్చు, లేదంటే వాళ్ళు గుర్తుగా మనం దాచిపెట్టుకోవచ్చు అనమాట. సో చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. ఇవి రుద్రాక్షలు మగవాళ్ళకే కదండి?
ఆ! అండి. ఇది మెన్స్ కోసము మొత్తము.
ఓకే, చూపించరా అవి? ఎప్పుడు నేను కొనుక్కోవడమే కాదు, అప్పుడప్పుడు చైతన్యకి ఏంటంటే గోల్డ్లా మెరవకూడదు, సింపుల్గా ఉండాలి, సన్నగా ఉండాలి ఇలా అనమాట. కొందరికి ఏంటంటే లావుగా కనిపించాలనుకుంటారు, అలా ఒకరిగా రిక్వైర్మెంట్ కదా. ఇవైతే చాలా నీట్గా ఉన్నాయి చూడండి. వినాయకుడు ఉంది మధ్యలో, ఒక ఒక రుద్రాక్ష గోల్డ్ పూస, ఒక రుద్రాక్ష గోల్డ్ పూస, చాలా సింపుల్గా ఉంటుంది, చాలా ఎలిగెంట్గా కూడా ఉంది. ఓ వావ్, భలే ఉంది కదా. టెన్ గ్రామ్స్లో ఇంత లైట్ వెయిట్లో దొరకవు అనమాట. ఇప్పుడు చైతన్య లాంటి వాళ్ళకి ఎక్కువ వెయిట్ పెట్టి చేయించినా వాళ్ళు వేసుకోరు. సో అలా కాకుండా ఇలా లైట్ వెయిట్లో ఆ ఫంక్షన్ వరకు ఏ బాగుంది కదా బ్రేస్లెట్.
చాలా బాగుందిరా వినాయకుడు,
అలాగే దేవుడు, ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి చేత.
చాలా బాగుంది.
శివుడు, ఇది కూడా బాగుంది,
ఏ ఇది బాగుందిరా, త్రిశూలం
ఇది బాగుంది. త్రిశూలమే చాలా బాగుంది అది, ఇది కూడా బాగుంది.
చాలా బాగుంది ఇది.
ఎన్ని గ్రామ్స్ ఇది? వావ్, ఇది sixteen grams. Six ten to sixteen గ్రామ్స్లో మంచి బ్రేస్లెట్ కమ్, దీన్ని ఇంకేమంటారు, బ్రేస్లెట్టే అంటారు కదా, బ్రేస్లెట్టే.
బ్రేస్లెట్ అండి.
ఇది చాలా బాగుంది చేద్దా. బ్రేస్లెట్స్ కూడా చాలా బాగున్నాయండి ఇవి కొత్త మోడల్స్.
న్యూ మోడల్స్ వచ్చాయండి.
టెన్ గ్రామ్సే ఇది, టెన్ గ్రాము, ఇది టెన్ గ్రామే.
హ్మ్. పది పాయింట్ హ్మ్.
వావ్, చాలా బాగుంది ఇది బ్రేస్లెట్ చూడు ఎంత బాగుందో, ఇది చాలా బాగుందండి. ఇది ఆల్మోస్ట్ మధ్యలో డైమండ్స్ అటు ఇటు రూబీస్లా వచ్చాయన్నమాట. టెన్ గ్రామ్స్ వెయిట్లో మోడల్ చాలా బాగుంది. బేసికల్గా నాకేంటి అంటే ప్రాబ్లము, నా చేయి చాలా సన్నగా ఉంటుందండి. సో సైజ్ ఎప్పుడు లూజ్ అయిపోతూ ఉండేవి. అలా కాదు, ఇప్పుడు నాకు కరెక్ట్ సైజులో దొరికాయి అనమాట. చాలా బాగున్నాయి రెండు కూడా కొత్త models. Everyday day to day బేసిస్లో బయటకు వెళ్ళినప్పుడు, ఆఫీస్కి వెళ్ళినప్పుడు వేసుకునేలా ఉన్నాయన్నమాట. పండగ సందర్భంగా మోడల్స్ అయితే చాలా కొత్త వచ్చాయండి. చూస్తే నాకే కొత్తగా అనిపిస్తున్నాయి అనమాట. బ్రేస్లెట్స్ అవ్వచ్చు, జ్యువెలరీ అవ్వచ్చు, చాలా బాగున్నాయి. అలాగే ఈజీ Gold Scheme నేను ఆల్రెడీ పే చేశాను వీళ్ళ దగ్గర. సో ఇప్పుడు మంచి డిస్కౌంట్ నడుస్తుందండి. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మీ మేకింగ్ ఛార్జెస్ మీద డిస్కౌంట్ అనమాట. మీరు ఏ వస్తువు తీసుకున్నా మీకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిడక్ట్ చేస్తారు మేకింగ్ ఛార్జెస్ మీద. ఇప్పుడు కనుక మీరు Gold Scheme కడితే నెక్స్ట్ ఇయర్ మీ Gold Scheme అయ్యే టైంకి కూడా ఆ ఆఫర్ వ్యాలిడ్ అవుతుందంట. Gold Scheme ఎలా వర్కౌట్ అవుతుందంటే ట్వెల్వ్ మంత్స్ మీరు పే చేస్తే థర్టీన్త్ మంత్ joyalukkas వాళ్ళు పే చేస్తారు. On top twenty five percent making charges మీద డిస్కౌంట్ వస్తుంది అనమాట. చాలా మంచి ఆఫర్ అనిపించిందండి మీకు. వాళ్ళు వన్ మంత్ పే చేయడమే కాకుండా మేకింగ్ ఛార్జెస్ మీద కూడా మంచిగా డిస్కౌంట్ ఇస్తున్నారు కదా. దీన్ని ఏమంటారండి? సీతా కళ్యాణం.
ఆ! సీతా కళ్యాణం అండి.
సీతా కళ్యాణం.
జస్ట్ నెక్లెసే కాకుండా ఇయర్ రింగ్స్ విత్ ఫింగర్ రింగ్ వచ్చిందండి.
ఓ సో చాలా అందంగా ఉందండి సీతా కళ్యాణం, చాలా బాగుంది. ఇయర్ రింగ్స్ కూడా ఎంత బాగున్నాయో. మీ జ్యువెలరీ షాప్ వాళ్ళు మామూలుగా కాదండి, మోడల్స్ మీద మోడల్స్ దించుతూనే ఉంటారు. మాకు కొనాలనే అనిపిస్తుంది. యాంటిక్లో దించారే,
అవునండి.
హెవీ బ్రైడల్ సెట్. ఇప్పుడు నెక్స్ట్ బ్రైడ్స్ అందరూ ఇవే వాడతారేమో. సో పెట్టండి చూడండి, నెక్స్ట్ బ్రైడ్స్ అందరూ ఇవే అనుకుంటా. అయిపోయినాయి కదా అవన్నీ మోడల్స్. ఎలా మన ఎలా అంటే మన వీక్నెస్ పట్టుకుంటారు. కొత్త మోడల్ వచ్చిందంటే చాలా అబ్బా అది కావాలి కదా అని అనిపిస్తుంది. మన దగ్గర హారాలు ఉంటాయి, బట్ స్టిల్ అది కొత్త మోడల్, ఇది కొత్త మోడల్, ఇప్పుడు కొత్తగా ఇది వేసుకుంటున్నారు, యాంటిక్ వేసుకుంటున్నారు, ఇప్పుడు కొత్తది దించారనమాట. బాగుంది, ఇంకొక నాలుగైదేళ్ళు ఫుల్ ట్రెండ్ అవుతుంది. సో ఇంత పెద్ద బ్రైడల్ హారం అలాగే వేసుకున్నాను కదా, వడ్డానం కూడా చూద్దాం అసలు వీళ్ళ దగ్గర ఎలా ఉన్నాయి ఏంటి మోడల్స్ అని చెప్పి చూసానండి. నాకు వడ్డానం ఒకసారి పెడతారా అండి? సో వడ్డానం చూసినప్పుడల్లా చిన్నప్పుడు ఆడపిల్లల ఫంక్షన్స్ అవుతాయి కదా, ఫంక్షన్స్ అప్పుడు మా పెద్దత్త తీసుకొచ్చేదనమాట వడ్డానం, జడగంటలు, హారం ఇవన్నీ తీసుకొచ్చినప్పుడు అబ్బా ఈ వడ్డానం ఎంత అదృష్టం ఉంటే పెట్టుకుంటాం కదా అని అనిపించేది నాకు. అలా చాలా డ్రీమ్ అనమాట, చాలా ఇష్టం. ఎందుకో ఇంత పెద్ద వస్తువు పెట్టుకోవడం అంటే ఒక అదృష్టంగా ఫీల్ అయ్యేదాన్ని. అలాంటిది పెళ్ళైనప్పుడు మా అత్తయ్య గారు మావయ్య గారు నాకు ప్రజెంట్ చేశారండి, చాలా బాగా ఫీల్ అయ్యాను అనమాట. సో లైఫ్లో డ్రీమ్ కమ్ ట్రూ. తర్వాత ఎంత పెద్ద గిఫ్ట్స్ వచ్చినా సరే ఆ గిఫ్ట్ని ఏది బీట్ చేయలేదు. సో నేను ఆల్వేస్ మా అత్తయ్య గారికి మావయ్య గారికి మటుకు ఆ విషయంలో చాలా thanks చెప్తాను. రిసెప్షన్కి అనమాట మా మావయ్య గారు అలా ఒక బాక్స్ పట్టుకొని వచ్చారు, చైతన్యాన్ని పెట్టమన్నారనమాట. నాకు చాలా బాగా అనిపించింది. అది మటుకు ఎప్పుడు అలా పిక్చర్ తీసి పెట్టుకున్నాను నేను. చూడండి, పెళ్లి కూతుర్లు అప్పుడే కదా పెట్టుకుంటాం మనం వడ్డానం, హారం. అలాగే బ్రైడల్ సెట్ వేసుకున్నప్పుడు అనిపించింది అనమాట. ఇప్పుడు వడ్డానంలో కూడా చాలా మోడల్స్ వస్తున్నాయండి. ఇవి కృష్ణుడితో అనమాట, బాగుంది. I think ఇది మ్యాచ్, ఇది యాంటిక్, ఇది గోల్డ్, బట్ స్టిల్ వడ్డానం వడ్డానమే అదనమాట. సో నాకు కోడలు వచ్చినా కూతురు వచ్చినా వాళ్ళకి కొత్త వడ్డానం కొంటాను, కానీ నా వడ్డానం ఎప్పటికీ మార్చను నేను. అది ఎప్పుడు ప్రీషియస్ గిఫ్ట్ అనమాట. ఇప్పుడు చాలా వచ్చే డైమండ్లో, సో ఇలాంటి వాటిల్లో కానీ నేనైతే కొత్తది కొనుక్కోను. అది ఎప్పుడు ఆల్వేస్ నా గుర్తుగా ఉంచుకుంటాను అనమాట, వాళ్ళు గుర్తుగా. ఫిఫ్టీ సిక్స్టీ గ్రామ్స్లో ఏదైనా పెద్ద వస్తువు లాంటివి వస్తాయా అని చూస్తే ఈ కెంపుల హారం చాలా బాగుంది. ఒకసారి పెట్టి చూపిస్తారా నాకు? మోడల్స్ చూడండి ఎంత బాగున్నాయో, లేటెస్ట్ మోడల్స్. నేను ఎవ్రీ టైం వస్తాను, సిక్స్ మంత్స్కి ఒకసారైనా వస్తాను, మారిపోతూ ఉంటాయన్నమాట. రూబీస్తో హారం ఎంత నిండుగా ఉందో, అరవై గ్రాములు అంతే. చాలా చాలా బాగుంది లైట్ వెయిట్లో. మన తెలుగు వాళ్ళకి ఏంటి అంటే మన ఇంట్లో ఎన్ని వస్తువులన్నా ఉండవండి, గోల్డ్తో చాలా నగలు ఉండవచ్చు, బట్ మార్కెట్లో ఏదైనా కొత్త మోడల్ వచ్చింది అంటే ఖచ్చితంగా మనం కొనుక్కోవాలి అని అనుకుంటాం అనమాట. అంతే, మనకి టూ వర్డ్స్ ఆ గోల్డ్ మీద ఆర్నమెంట్స్ మీద అదొక ప్రత్యేక అభిమానం అంతే అనమాట. ఇంకా అది ఇంకా పోదు, పుట్టుకతో వచ్చిందనమాట, ఇంకా ఎప్పటికీ అది పోదనమాట. సో నేను కూడా అలా చూస్తూనే ఉంటానండి. ఈరోజు ఓన్లీ చూసుకుంటాను, ఓన్లీ చిన్న వస్తువు కొనుక్కుంటాను అని అనుకుంటాను, బట్ స్టిల్ నేను కొనుక్కుంటాను అనమాట రెగ్యులర్గా. ఎవ్రీ సిక్స్ టు వన్ ఇయర్లో కొత్త వస్తువు ఒకటైనా కొంటాను. ఎందుకు అంటే నేను ఎవ్రీ మంత్ కొంత అమౌంట్ నా శాలరీలో గోల్డ్కి పెట్టుకుంటాను.
ఒకేసారి వెళ్ళి ఓ ఫోర్ ల్యాక్స్ ఐటెం కొనుక్కోవాలి అంటే ఎవరికైనా ఎలా అని అనిపిస్తుంది. సో దేనికైనా ప్లానింగ్ చాలా ఇంపార్టెంట్ కదా. సో నేను ఎవ్రీ మంత్ శాలరీలో నాకు గోల్డ్గా కొంత పెట్టుకుంటాను అనమాట. సో అప్పుడు నేను మార్కెట్కి వచ్చినప్పుడు కొత్తగా మోడల్ కనిపించింది, ఇప్పుడు నేను చూశాను చాలా బాగుంది, అప్పుడు నేనేమి ఆలోచించక్కర్లే, ఓకే నా దగ్గర ఆల్రెడీ అమౌంట్ ఉంది కదా, సో అందులో నాకు ఎంత వేసుకుంటే నాకు ఇది వస్తుంది అని ఆలోచించుకుంటాను అనమాట. సో అది నా ప్లానింగ్. గోల్డ్ గోల్డ్లో ఖచ్చితంగా ప్లాన్ చేసుకోండి, మీ పిల్లలకో మీ కోడళ్ళకో ఎవరికైనా పెట్టడానికైనా మనకు పెట్టుకోవడానికైనా చాలా బాగుంటుంది. ఇదేంటి అంటే ఎంజాయ్ చేస్తాం, చక్కగా వేసుకుంటాం పెళ్ళిళ్ళకి. ఏదైనా అవసరం వచ్చింది, ఏదైనా సైట్ కొనుక్కోవాలి, లేకపోతే ఏదైనా కొనుక్కోవాలి, పిల్లలు చదువుకోవాలి అంటే గోల్డ్ బ్యాంక్లో పెట్టుకోవచ్చు, మీకు చక్కగా డబ్బులు వచ్చేస్తాయి అనమాట. సో టూ ఇన్ వన్గా యూస్ఫుల్ అవుతుంది. సో నేను ఆల్వేస్ గోల్డ్ కొంటాను, ఇది నేను ఒక ఇన్వెస్ట్మెంట్ అని అనుకుంటాను అనమాట. సో మోడల్ చూడండి ఎంత అందంగా ఉందో. సో ఇలా మనకి ఫారెన్లో అయినా సరే ఇంతవరకు ఇండియాకి వెళ్ళి కొనుక్కునే వాళ్ళం, ఇప్పుడు ఆ పనే లేదనమాట. మంచి మంచి మోడల్స్ అప్డేటెడ్గా ఎప్పుడు ఎవ్రీ సిక్స్ మంత్స్కి కొత్త కొత్త మోడల్స్. సో ఇంక మన ఇండియాకి వెళ్ళి కొనుక్కునేంత వరకు అవసరమే లేదు, ఎప్పుడు డబ్బులు ఉంటే అప్పుడు రావడం కొనుక్కోవడం అనమాట. చూడండి అరవై గ్రాములు ఎంత పెద్ద హారం వచ్చిందో. ఇంకా మీరు స్కీమ్ కట్టుకుంటే మేకింగ్ ఛార్జెస్లో కూడా ఫుల్ డిస్కౌంట్ అనమాట. సో బాగుంది అనిపించిందండి. మోడల్స్ ఉన్నాయి, మనకు కావాల్సిన రేట్లో వస్తాయి. గోల్డ్ రేట్ కూడా కంపారిటివ్లీ కొంచెం తక్కువ అని చెప్పాను కదా, సో మంచిగా అనిపించింది అనమాట. సో ఈ నెక్లెస్ చూడగానే భలే వేసుకోవాలనిపించింది అనమాట. చూస్తే వెయిట్ కూడా ఎంతో లేదండి, ఫార్టీ సిక్స్ గ్రామ్స్ ఎంతో ఉంది. చక్కగా లక్ష్మీదేవి లాకెట్తో మామిడి పింజలతో చాలా చాలా బాగుంది. వేసుకుంటే మెడంతా నిండుగా అనిపించింది. సో ఇలా చూసుకుంటూ వెళ్ళిపోతే చాలానే ఉంటూనే ఉంటాయి. ఫైనల్గా మనం నేనైతే రూప్ అయితే తీసుకుంటానండి ఖచ్చితంగా. రూప్తో పాటు ఖచ్చితంగా బ్రేస్లెట్ తీసుకోవాలనుకుంటున్నాను. బ్రేస్లెట్ అయితే ఖచ్చితంగా అన్నిట్లో వేసుకోవచ్చు కదా. సో నాకు బ్రేస్లెట్స్ చాలా కొనడం అంటే చాలా ఇష్టం అనమాట. సో బ్రేస్లెట్స్లో ఏది బాగుంది ఏది చూసుకొని, మనకేంటంటే ఆడవాళ్ళ కన్ఫ్యూజన్, అన్ని రకాల పక్కన పడేస్తే ఏది తీసుకోవాలో కొంచెం కన్ఫ్యూజ్ అవుతాం కదా. సో అలా కాకుండా నా దగ్గర ఏమున్నాయి, నాకు ఇంకేం కావాలి అని చూసుకొని కొనుక్కుంటాను అనమాట. రుబీ ఎమరాల్డ్స్లో చాలా బాగున్నాయి, ఒకటికి మించి ఒకటి ఉంటున్నాయి. నా చెయ్యి కొంచెం చిన్న చేతులండి, బ్రేస్లెట్స్ ఉంగరాలు గాజులు దొరకడం కొంచెం కష్టం. బట్ ఇక్కడైతే నా చేతికి సరిపడా చాలా ఉన్నాయి. సో ఏదో ఒక బ్రేస్లెట్ అయితే కన్ఫర్మ్ చేసుకుంటాను. నేను ఫైనల్గా ఏం తీసుకున్నానో మీకు చూపిస్తానులేండి. సో ఫైనల్గా అయితే నాకు ఈ బ్రేస్లెట్ నచ్చిందండి, చాలా చాలా బాగుంది. పచ్చల్లో నాకు ఎక్కువ ఏమీ లేవన్నమాట. సో టెన్ గ్రామ్స్ ఇది వెయిట్. సో ఇదైతే ప్యాక్ చేంజ్ చేసుకుంటున్నాను నేను. దాంతోపాటు రూప్ అనమాట. సో అది అలాగే వరలక్ష్మి వ్రతానికి మీరందరూ కూడా ఎంతో కొంత బంగారం కొనుక్కోండి. అలాగే రూపులు కావాలి అంటే ఇక్కడ ఖచ్చితంగా అవైలబుల్గా ఉన్నాయన్నమాట. సో మొత్తానికి అయితే నా షాపింగ్ అయితే అయిపోయిందండి. చూడండి అసలు ఇక్కడ నుంచి అంతవరకు జనాలు ఎంత కిటకిటలాడుతున్నారో. ఏ వైజాగ్ రాజమండ్రి గోల్డ్ షాప్కి వెళ్తే ఎలా ఉంటుంది, జనాలు అలా ఉన్నారనమాట. సో పండగల సీజను, ఇప్పుడు అందరి చేతుల్లోనే డబ్బులు ఉంటున్నాయి, అందరూ ఎంతో కొంత గోల్డ్ కొనుక్కుంటున్నారనమాట. ఇంక ఇప్పుడే కొనాలి అప్పుడే కొనాలి అని ఏం లేదు, సీజన్ లేదు ఏం లేదు, మన దగ్గర ఎప్పుడు డబ్బులు ఉంటే అప్పుడు కొనుక్కుంటున్నారు. సో ఈ రోజు నాకు అనిపించింది షాకింగ్గా, వీక్ డే రోజు కూడా ఇంతమంది ఉంటారా అని అనిపించింది. సో బిల్డింగ్ దగ్గర ఉన్నామండి. సో ఫైనల్గా అయితే ఈ బ్రేస్లెట్ అలాగే మనకి పండక్కి రూప్ అనమాట. Thank you జ్యోతి గారు.
ఇవాళ చూపించిన అమ్మాయి కూడా తెలుగు అమ్మాయి అండి, జ్యోతి అనమాట. ప్రశాంతంగా చూపించింది, అసలు ఎక్కడ రష్ అవ్వకుండా. అలాగే నాకు ఒక మంచి వస్తువు అయితే అమిరింది కదా. So thank you so much Jyothi. Yeah, hope మీ అందరికీ వ్లాగ్ నచ్చుతుందని అనుకుంటున్నానండి. సో ఇలాంటి మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.